ఏమండి, ఎవరండి? కొంచెం ఇలా రండి. ఏమా, జనాభా లెక్కల కోసం వచ్చాం. సందాకు వచ్చారా? ఏ జనాభా లెక్కలు ఏందా? జనాభా లెక్కల కోసం వచ్చాం మేమా.
అదిరిపోలా మిమ్మల్ని నేను బాగు చేయలేనురా.
కూడండేసి బర్రెల కాడికి బావాల, బర్రెల కాడికి. ఏమిడ్రా బాబా, ఎంకి పెళ్ళి శుభసావుకు వచ్చినట్టు ఈ చెవుడు ఉన్నట్టున్నది. మా పిల్లకాయల బడి వినేరు. జనాభా లెక్కలమా, జనాభా లెక్కలు, జనాభా లెక్కలు రాసుకునేందుకు వచ్చాము మేము.
ఏదో తేడాగా ఉందేంటి?
మా బావ మా తాత చచ్చిపోయినాడా, ఊరికి పోయినాడు.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు, ఎక్కడో తడు కొట్టాడు.
పిల్లకాయ నొప్పి పడుతుందమ్మా, రేపు వస్తాం. సరే, రేపు వస్తాం, రేపు వస్తాం అమ్మా. ఏం వెళ్తున్నారా? వండేస్తా, తినేసి పోదురా. సరే, రేపు వస్తాం. వద్దా? ఏమా? ఆగమా మా ఆగమా.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
వాయమ్మ, ఈ రోజు కూడా ఈ బియ్యమే ఎత్తుకొని ఉండదు. ఎంతమంది కొండి పెట్టేస్తుంది తల్లా, వండనే వండేస్తుందా? రామ్మా, నువ్వే ఉండవు ఈరోజు. యామా, నిన్న పిలుస్తా అంటే వెళ్ళిపోతుంది నువ్వా? రామా రామా, బోధనేసిపోద్దు అంటే. రోజు కూడా లేరా? రాలా మీ బావా? ఎవ్వరు కూడా లేరా? అయ్యయ్యో, నన్ను చూస్తే మీది ఇల్లు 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 ఆయన్ని వాళ్ళు బిలు ఏందే ఇల్లా? మాకు ఇల్లు వచ్చి చాలా సంవత్సరాలు అయింది. ఇప్పుడు కాదు వచ్చింది, ఆరేడు సంవత్సరాలు అయింది మాకు ఇల్లు వచ్చి. ఇప్పుడు రాలమ్మా.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
ఎంతమంది ఉంటారా మనుషుల్ని? ఒక్కరా ఇద్దరా ముగ్గురా నా దగ్గర మనుషుల్ని పిలువు, పిలువమ్మా తల్లి. ఏందిట్టా ఏంది? ఒక్కరా ఇద్దరా ముగ్గురా నా దగ్గర మనుషుల్ని పిలువు, పిలువమ్మా తల్లి. నలభై వేలప్ప మేము ఎవరికి లేవు. మేము దేనికి వచ్చిందా? జనాభా లెక్కలు, జనాభా లెక్కలు రాసేదానికి. సర్రా, నువ్వు నిన్న కూడా వెళ్ళిపోయినావు, పోదునేసిపోదు. మా ఇంటికి ఎవరు వచ్చినా మేము పెట్టే పంపిస్తాం, రండి.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
మీ ఆయన బావా మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా వస్తే ఈ ఫోన్ నెంబర్ ఫోన్ చేసి స్కూల్ కాడికి రండి, అనుకోండి.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
వస్తే చెప్తాలే, రేపు చెప్తాలే.
ఏంటికిదే? నాకు చదువు రాదు, ఏళ్ళు ముద్ర నేనా? ఇదేంటిగా?
ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి రండి. ఫోన్ చే
చెప్తాలే. నేనా బోండేసే పావాల బర్రెల కాడికి పోతున్నా. సరే రా రా రా, తినేసి పోమా కుర్రంత ఈరోజు అన్న రా.
ఏంటమ్మా నేను స్కూల్ దగ్గరకు రమ్మని చెప్పిల్లా?
దామ్మరా దా కూర్చో.
ఫోన్ నెంబర్ కూడా ఇచ్చిపోయాను కదా, మీరేం రాలేదు స్కూల్ దగ్గరికా? కందిపప్పు చాట్లో వేసుకొని ఉండవా? రారు మీరు స్కూల్ దగ్గరికా?
కందిపప్పు పురుగు పట్టిపోతుందని ఎండకు పోస్తున్నా.
ఏంటమ్మా నేను అడుగుతుంటే నువ్వు కందిపప్పు చూపిస్తున్నావా?
ఏందమ్మా?
నేను ఏం అడుగుతున్నా నీకు మీకు అర్థం కావట్లేదా? మీ వల్ల బడ్జెట్లన్నీ ఆగిపోతున్నాయి స్కూల్లో, నన్ను అసలు రానివ్వట్లేదు, మీ వకీల్లే నిలబడిపోయింది. ఏమైందమ్మా? ఏంటమ్మా అలా ఏడుస్తున్నావు ఎందుకు?
ఏం లేదమ్మా మేడం గారు, ఏం లేదమ్మా, మీరు పెద్దోళ్ళు, మీరే న్యాయం చెప్పండి. మా పార్వతుల్లా, మా పార్వతి అంటే ఎవరు అనుకున్నారు? మా బర్రి, మా బర్రి ఈరోజా మగదోని కనింది. మా బావ ఏమన్నాడు? నేను ఆ రోజు కూతురు కనిల్లా, ఆ రోజు ఏమన్నాడు? ఇందుకు మేము మోపలు కావాలి కదా, మనకు కావాలా, బాగుంటుంది అన్నాడు. ఈరోజు మా బర్రె మోపల్లో కంటే ఆడదపట్టలేదని చెప్పి నన్ను తిట్టేసిపోయినాడు.
నువ్వు ఏడుస్తుంటే నాకు బాధ వేస్తుంది, ఆగిపోమ్మా ఆగు.
మగదోని కనింది కదా, ఏమికేమే మా బావకా అది ఆడదు కానీ కానీ ఉంటే మనకు పది బర్రెలు అవుతాయి అన్నాడు. ఏదో దేవుడిచ్చింది కదా, అట్లా ఆయనకి ఇదే అడగతాడు, నన్ను తిడుతున్నాడు. అందుకని పొద్దు టైం చేడి చేడిచి బో కూడా ఉండలా, ఇదో పప్పు వేసుకోండా బూ పెట్టాలంటే కూడా ఎవరు వచ్చినా బూ పెడతా. ఇదిగో మా ఊర్లో మా నాయన పెద్ద మనిషి, అందుకని బూ పెడతాం మేము.
అయ్యో అలా అన్నాడా మీ బావ? నీ స్కూల్ దగ్గర తీసుకురా మీ ఆయన్ని, నేను మాట్లాడతా. నేనేం చెప్తాను మీకు అర్థం కాదు, మీరేం చెప్తారో నాకు అర్థం కాదు.
ఏందమ్మా?
స్కూల్ దగ్గర తీసుకురామ్మా, నీ సమస్య పరిష్కారం కల్పిస్తాను నేను. ప్రతిరోజు తలనొప్పి అయిపోతుంది. ఫోను ఫోన్ నెంబర్ తీసుకుని స్కూల్ దగ్గర అమ్మా.
ఏమే నాకు చదువు రాదని చెప్తున్నా. సర్లే మా కొడుకు వస్తాడా బడికాడి నుంచి చదివిస్తా, సరేనా? సరే రామ్మా, వండుకుందాం. నేను కూడా బర్రెలు బర్రెలు కాడికి పోవద్దు, నేనా పప్పు చేసేసి బర్రెలు కాడికి పోవాలా. రామ్మా ఇంటికా రావా? ఏమా ఎప్పుడు రావు నువ్వా?
నేనేం చెప్తాను మీకు అర్థం కాదు, మీరేం చెప్తారో నాకు అర్థం కాదు. ముందు స్కూల్ దగ్గర తీసుకురమ్మా.
వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేసి.
పిల్లలు సైలెన్స్ సైలెన్స్, ఇప్పుడే కదరా వచ్చావు, కూర్చో. అమ్మ రామ్మా రా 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 కూర్చో కూర్చో కూర్చో.
మళ్ళీ నవ్వుతావా? మళ్ళీ బాగా నవ్వుతున్నావా? శ్రావణి మేడం ఈవిడ గురించి చెప్పింది. నేను ఆ రోజు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, నాలుగు సార్లు వెళ్ళాను కదా. ఈవిడే తల తినిందనుకో, ఆమెకు చెవుడు, ఆమెకేం చెప్తుందో ఆమెకు అర్థం కాదు, నేనేం చెప్తానో ఆమెకు అర్థం కాదు. ఫోన్ నెంబర్ ఇచ్చిస్తే కూడా వాళ్ళ ఆయనకి ఇలా మా బావ రాలేదంటది. ఈ నిన్న పోయి తిట్టేసి ఇచ్చితే ఈరోజు వచ్చింది. కూర్చోమ్మ కూర్చో. మా బావా మీకు స్కూల్కి పోయి ఆధార్ కార్డు ఇచ్చేసి రమ్మన్నాడు, రేషన్ కార్డు ఇవ్వమని చెప్పాడు. మీరు నిన్న రాసి ఇచ్చినారంట కదా, ఇవి ఇచ్చి రమ్మన్నాడు. ఇవి నిన్న మా పార్వతి జున్నుపాలు కన్నిల్లా, మా పార్వతి కన్నిండా అది జున్నుపాలు తీసుకొచ్చాను మీకు, తీసుకోండి. ఏంటి పా జున్నుపాలా? ఓ thank you thank you. నాకు మా వారికి నాకు జున్నుపాలు అంటే చాలా ఇష్టం. Thank you. నేనేం చెప్తానో మీకు అర్థం కాదు. ఇంకేం తెచ్చారు ఇలా ఇవ్వండి. ఆధార్ కార్డు రేషన్ కార్డా మేడం? దాంట్లో ఆధార్ కార్డులో నన్ను చూశారనుకో, నేను అనుకోరు, మా అక్క అనుకుంటారు. దాంట్లో ఇంత పెద్ద మొహం ఉండదు నాకు. మీరు అవును మీరు చెప్పేది నిజమే, అసలు కనుక్కోలేకపోతున్నామే. భలే యంగ్గా ఉన్నారు మీరు, చూసేదానికి బాగున్నారు. అంటే ఇది తెలీదా మీకు? ఆధార్ కార్డులో పది సంవత్సరాలు ఎక్కువ రాస్తుంది నా వయసు. ఇన్ని రోజులు తెచ్చిస్తే ఏమమ్మా? ఏంటి రాసుకుంటా. మా బావ చెప్తాడు ఇంకో పది సంవత్సరాలకి నీకు పింఛను వస్తుంది అని చెప్తున్నాడు. పింఛనులా పింఛను అది వస్తుందని చెప్పి. ఏంటి మీకు పొలం లేదా? రాదా నాకా? అయితే నేను పోతున్నా. ఏం నా వెళ్ళిపోతుంది పిలుస్తా ఉంటే.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలా.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఉండు బావా, పొద్దు పొద్దున్నే లెక్క మర్చిపోతాను నేనా. పొగడతానే ఉంటావు నాన్న, ఎప్పుడు చేసి పొగడతానే ఉంటావే. ఏమంటే పక్కన సుమతుల్లా పోయిన నెల ఆ పిల్ల నాక ఐదు రోజులు అబద్ధం చెప్పింది పాలు లెక్క. నేను ఎందుకు గమ్ముకుంటానా?
వచ్చే సంత రతంతా గంగ ఇంటికి రాలేదా? నీకు వినపడి సావదు, నేను ఏం చెప్తున్నాను దీనికి అర్థం కాదు.
నేను గమ్మున్నా. నాకు చెప్పింది ఇరవై రోజులకి ఇయ్యాలంటే ఇరవై ఆరు రోజులు కని వాదిస్తుంది ఆ పిల్ల. నేను ఎందుకు గమ్ముంటానా? లెక్కటంతా అలా తేలేదని చెప్పిన. ఇరవై ఐదు ఇరవై ఆరు రోజులకు కాదు, ఇరవై రోజులకి నాకు ఇయ్యాల్సిందే డబ్బులు, నేను ఒప్పుకోనని చెప్పిన. ఆ ఊరికి పోతే ఐదు రోజులు అబద్ధం చెప్పేస్తుందా? అడగతుండాలే, మా బావ తిడతాడని చెప్పిన.
వస్తే నీ అబ్బా నేనేం చెప్తున్నానే, నీకు చెవిటి మాల వస్తుందని నేనేం చెప్తున్నాను?
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
గంగరాత్రి రాలేదు కదా? రాలేదు కదా? బుజ్జి కూడా అరుస్తా ఉండింది రాత్రి అంతా, అదే కదా.
పోయి ఎత్తుకురాపా నీ లెక్కలో, నువ్వు ఎత్తుకురాపో.
పోలా అదిరిపోలా, మిమ్మల్ని నేను బాగు చేయలేనురా.
ఓయమ్మా, నన్ను మళ్ళా రెండోసారి కూడా కొట్టేదానికి వస్తున్నారు నువ్వు నన్నా? ఇది రెండోసారి. కానీ ఎవరు రావటోలా నువ్వు నన్ను కొట్టేదానికి వస్తుంటే పక్కింటోళ్ళు కూడా రావటోలా, రోజు వస్తున్నారు పక్కింటోళ్ళు. ఈ రోజు నువ్వు నన్ను కొట్టేదానికి వస్తుంటే ఒక్కరు కూడా రాలేదు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నేనెప్పుడు కొట్టానే నిన్ను? నేనెప్పుడు కొట్టాను నిన్ను? చేమిటిదానా, ఒకటి అర్థం అవుతుంది, ఒకటి అర్థం కాదు. నిన్ను పిండి బంగారాన్ని పోగొట్టుకుని పిడకల రొట్టెని చేసుకున్నాను కదా నిన్ను. నేనా దాగా మా ఎక్క కూతురిని చేసుకుంటే పోయింది, పిడకల రొట్టె దాన్ని చేసుకుని చెమిటి దాంతో జాగలేక వస్తుంది.
మా నాయనకి చెప్పినా నేను ఆ రోజే చెప్పిన, నన్ను ఏడన్నా హైదరాబాద్లోనో లండన్లో ఈరా అంటే మా నాయన గూడూరు పక్కనే కదా అని చెప్పి ఈ గూడూరులో ఇచ్చినాడు. అందుకనే రోజు దెబ్బలు తింటున్నా నేను.
వినరాదు కాబట్టి సరిపోతుంది. వినొచ్చే పని అయితే మీ నాయనకి నాయన అని భలే చెప్పేస్తావు. పో ఎత్తుకురాబా.
అంటుకొని ఆమె లేదు కానీ మేసాలకు సంపం కావాలంట. మా నాయన ఇచ్చిన డబ్బులతో బర్రెలు కొనుక్కొని బాగా సంపాదించుకొని నన్నే కొట్టేదానికి వస్తున్నావు నువ్వా?
సరే సరే, నేను పోతా ఉండా. నేను పోయి పెళ్ళికి నువ్వు పోయి గంగ గంగ ఆడదంతా ఎత్తుక్కొని రా, ఉడతలు బట్టే మొహం దాన.
అమ్మయ్యా పోయినాళ్లే. చెయ్యి ఎత్తితే నా మీద నేను గమ్ముకుంటానా? మా నాయన అప్పుడే చెప్పినాడు, నీ మీద కానీ చెయ్యి ఎట్ట ఎత్తితే ఏడమన్నాడు. ఏడ్ చేస్తుంటే గమ్మునైపోతున్నాడు. అందుకే కొట్టే చెయ్యి వస్తే మాత్రం అని ఏడవాల, అప్పుడు గమ్ముగా అయిపోతారు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
చూడు నైనా, ఇటు చూడురే పేస్ట్ ఉంది మరి మా ఇంట్లో. నన్ను ఇట్లాంటి పేస్ట్ లేని వాళ్ళ ఇంటికి ఎందుకురా నన్ను ఇచ్చినావు నైనా? ఎందుకు చెప్పా? నన్ను ఎక్కడన్నా పెద్ద పెద్ద విదేశాల్లో ఇచ్చింటే నేను కార్లలో విమానాలలో తిరుగుతున్నా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
గూడూరు అయితే అంతా బాగానే ఉన్నది. బావే నన్ను తిడతా ఉన్నాడు, ఈ బర్రెలు నేను పాలు పిండలేకపోతున్నానైనా, పేస్ట్ కొనలేదు నైనా, నాకు ఒక యాభై వేలు అయినైనా పేస్ట్లే కొనుక్కొచ్చుకుంటానా.
A few minutes later.
Ganga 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 ఎటు పోయిందో పోయిందే.
ఇది ఏడ ఉండదో మో. ఇక్కడ మా గంగ వచ్చిందా? ఇటు వచ్చింది మా గంగ, రాత్రి వచ్చేసింది, ఇంకా ఇంటికి రాలే. మా గంగ వచ్చింది ఇట్టా.
ఎవరమ్మా గంగ ఇటు రాలేదమ్మా? ఎంత ఉండదమ్మా వయసు? తిరగ తిరుగుతున్నావా? ఇటు రాలేదమ్మా ఎవరా?
మీ ఇల్లు కాదు ఇదా, మీ ఇల్లు కదా. సరే,
మాదే సూళ్లూరుపేట పక్కన కోటకులూరమ్మా, మాది గూడూరు కాదా?
ఎతికి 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 కాలు నొప్పులు నాకు. ఎడు కూర్చుంది రా చెప్తా, ఇటు కూర్చో. రాత్రా మా పార్వతి, మా మంగ, మా బుజ్జి వచ్చినాయి. మా గంగరాల మా గంగ కోసం రాత్రంతా ఎత్తుతున్న, పొద్దునంతా లేచి ఎత్తుతా ఉండేదంతా తిరిగినా ఏడన్నా ఉండదేమోనని లేదు. మా బావ పార్వతి మగపిల్లని గడిందని చిన్నగా తిట్లా. ఇప్పుడు కానీ మా గంగ కనబడేదనుకో నన్ను లాపెండతాడు. అదే నా బాధ పొదటాయించి. పెండతాడంటే ఏమనుకుంటున్నా, కొడతాడనా? అది కాదు, మా బావ వాత పదం అది. ఏమంటాడు తెలుసా, మంచికి వచ్చాను అనుకో మజ్జిగ పులుసు, చెడ్డకొస్తే చింతపండు పులుసు, లేదంటే పిండేస్తా అంటాడు. ఆయన వాత పదం అది, అంతేలే.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఏ మీరు నన్ను మాటలు పెట్టి నువ్వా మా గంగ గురించి మర్చిపోయినా నేను. ఇటుగానైతే కదా మా బావ తిడతాడు నన్ను. మా నాయన కూడా అంతే, మా ఊర్లో పెద్ద మనిషి మా నాయన. మా నాయన ఏమంటాడా, మా అమ్మి మాట్లాడుతూ ఉంటే వసంత బాగుంటుంది నేను అంటాడు. వసంత అంటే ఎవరు, నేనే, బాగుంటుంది అంటాడు మా నాయన. అటు మీరు కూడా నన్ను కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు, మా గంగ పోయిందో పోయిందా, నేను పోతున్నానమ్మా.
Emotional damage.
బాధపడతావా? పామా నేను కూడా వస్తే ఎతకుతామా?
ఓయమ్మా, ఇదిగో మా గంగ. గంగా.
మా గంగ అంటే బర్రా? భలే పెద్ద మనిషి, నేను ఇప్పుడు దాకా మనిషి అనుకున్నానా? పో పో మన బాతున్నానా?
Thanks for watching. Please subscribe, like. Thank you.